మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. మనం అందరం కూడా కొత్త సంవత్సరంలో అడుగెడుతున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, మరీ ప్రత్యేకంగా గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు, అక్క చెల్లెమ్మలకు, మిత్రులకు, బంధువులకు, రైతు కార్మిక సోదరులకు, అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ భగవంతుని దయ వల్ల ప్రతి కుటుంబంలోనూ సంతోషాలు విరజిల్లాలని, ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆయుష్ను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ ఇట్లు మీ why Venkatrama Reddy, మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త, గుంతకల్ నియోజకవర్గం.
అందరికీ నమస్కారం. గుంతకల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే గారు why Venkatrama Reddy గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని స్వాగత సాగనంపుతూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, ఈ సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఆయు ఆరోగ్యాలతో మరియు సకల సంపదలతో వాళ్ళు కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గుంతకల్ పట్టణ ప్రజలకు మరియు గుంతకల్ పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు వారికి కూడా పేరు పేరున నా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారము. నూతన సంవత్సరం సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం సందర్భంగా మీ అందరికీ నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి టైగర్ గుమ్మనూరు జయరామన్న గారికి మరియు వాళ్ళ సోదరులు నారాయణ స్వామి అన్న గారికి మరియు సీనప్ప అన్న గారికి, ఈశ్వర్ అన్న గారికి, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు అధికారులకు, అన్నాధికారులకు, తర్వాత శ్రేయోభిలాషులకు, నా మిత్రులకు, కార్యకర్తలకు, కూటమి నాయకులకు, ప్రతి ఒక్కరకు పేరు పేరున నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం కొత్త సంవత్సరం వేళ, శుభ విశేషం వేళ ప్రతి ఒక్కరి కోరికను, ప్రతి ఒక్క పనులను విజయవంతం కావాలని, ప్రతి ఒక్కరూ అష్ట ఐశ్వర్యాలతో ఈ సంవత్సరము గడవాలని ఆ అల్లాని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, మీ Saddam Hussain, Telugu Desam party minority town president, Guntakal. అస్సలాము అలైకుం, నమస్తే.
అందరికీ నమస్తే. నేను మీ పూల రమణ, గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి గత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ముందుకు వస్తూ రెండు వేల ఇరవై ఆరులో మరి ఈ సందర్భంగా మీ అందరికి కూడాను శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. సక్సెస్ఫుల్గా రెండు వేల ఇరవై ఆరులో కూడా ముందుకు పోవాలని చెప్పనేసి భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే కూటమి నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రాబోతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్స్ అయితేనేమి, అలాగే పంచాయతీరాజ్ ఎలక్షన్స్ అయితేనేమి, జెడ్పీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితేనేమి, వీటన్నింటిలో కూడాను విజయదుందుభి మోగించాలని చేసి చెప్పని నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం చాలా కష్టపడుతూ ప్రజల కోసమే ఆయన ఈ పార్టీని పెట్టి ముందుకు తీసుకెళ్తున్నాడు. మరి ఆ జనసేన పార్టీ కోసం నిరంతరం కష్టపడి పనిచేస్తూ ముందుకెళ్తాము. మరి సంస్థాగతంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో బలోపేతం చేసుకుంటూ ముందుకు వేసేసి మా జనసేన పార్టీని ఇంకా ప్రజలకు దగ్గరగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఇంకొకసారి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే, ధన్యవాదాలు.
గుంతకల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, రైతు సోదరులకు మరియు వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు, మా వైవీఆర్ అన్న వెంకటరామరెడ్డి అన్న గారికి, మా నైరుతి రెడ్డి అక్క గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాగే మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఈ సంవత్సరంలో కష్టపడినంత మరి నెక్స్ట్ మనం కూడా ఇలాగే ఈ సంవత్సరంలాగే మనం కష్టపడి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరియు మన వైవీఆర్ అన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకొని కొత్త సంవత్సరంలో కూడా ఈ నూతనోత్సవంతో ఉండాలని కోరుచు ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇట్లు ఆర్ఎన్ బాబురావు యాదవ్, గుంతకల్ నియోజకవర్గ రైతు విభాగం అధ్యక్షులు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కొత్త సంవత్సరం సందర్భంగా మనము ప్రత్యేకంగా శుభాకాంక్షలు మన గుమ్మనూరు జయరాం టైగర్ ఎమ్మెల్యే గారికి, వారి కుటుంబ సభ్యులకు నా యొక్క కొత్త సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే కూటమి ప్రభుత్వం నాయకులకి, మన పెద్దాయన చంద్రబాబు నాయుడు పెద్దాయన ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క కొత్త సంవత్సరం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో మన కూటమి ప్రభుత్వం అనుకునే పనులన్నీ జరగాలని ఆ శ్రీకృష్ణ పరమాత్ముని కోరుకుంటున్నాను. మన జయరాం ఎమ్మెల్యే జయరాం గారు సంకల్పం మన గుంతకల్లు పక్కన కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆయన సంకల్పించినాడు కసాపురం డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఆయన చేతుల మీదుగా జరగడము చాలా సంతోషకరం. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఒకటి సంకల్పించినారు, అది రెండు వేల ఇరవై ఆరులోన ఆయన సంకల్పించిండేది నెరవేరాలని కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి డెవలప్మెంట్ విషయంలో ఆయన ముందండుని నడుపుతున్నాడు. అది మన పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ చాలా మంచి పేరు వస్తుంది. అలాగే కసాపురం బ్రిడ్జి కానీ ధర్మారం గేటు కానీ ఆయన తలవంచినాడు చేస్తానని, ఆ అనుకున్న పని ఈ రెండు వేల ఇరవై ఆరులో జయం కలగాలి. ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆయన అన్ని అన్ని విధాలు ఆదుకొని నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆయన చేతుల మీద చేపించుకొని పని వెంటనే రెండు వేల ఇరవై ఆరులో నెరవేరాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.